Hi friends, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు అయితే మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇది ఎక్కడ అంటే జంగారెడ్డిగూడెంలో అయితే మండలంలో అయితే ఉంది, ఏలూరు జిల్లా అనమాట. గురవాయిగూడెం మా గ్రామం వచ్చేసి. మద్ది చెట్లో వెలిసినందుకు మద్ది ఆంజనేయ స్వామి అని పిలుస్తూ ఉంటారనమాట. తెల్ల మద్ది వృక్షపు తొర్రలో వెలిసిన దైవం ఆంజనేయ స్వామి. ఇంకా మరి ఇక్కడ సేవా కార్యక్రమాలు కూడా ఉన్నాయండి. అంటే స్వామివారికి డబ్బులు వచ్చినాయి అన్నీ కూడా ఆడోళ్ళు మగాళ్ళు సేవకు వచ్చిన వాళ్ళు, మగోళ్ళేమో ఇలా జల్లించి కింద వాళ్ళు కాగితాలన్నీ లెక్క పెడుతున్నారు అనమాట. ఆడవాళ్ళు అయితే చిల్లర ఇస్తారనమాట. చిల్లర అయితే లెక్క పెడుతున్నారనమాట. ఇక్కడ గజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు అయితే చుట్టూరు చేయాలి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. కొట్టు కూడా ఉంది. ప్రసాదాల క్యాంటీన్ కూడా ఇక్కడే ఉంది. విశాలంగా ఉంటుంది ప్లేస్ కూడా, చాలా బాగుంటుంది. స్వామివారు కూడా మద్ది చెట్లు అయితే వెలిసారు, స్వయంగా వెలిచారండి. అలాగే కోరిన కోరికలు కూడా నెరవేర్చడంలో అయితే ముందుంటారు ఆంజనేయ స్వామి. రోజు నేనైతే ఆంజనేయ కుంకుమ అయినే ధరిస్తానండి. మీరు కూడా ఆంజనేయ స్వామిని కుంకుమని అయితే ధరించండి. చాలా ఎటువంటి భయాలు ఏమీ ఉండవన్నమాట. ఇదిగోండి స్వామివారిని దర్శించుకోండి. నేను అది నిజంగా తీసాను ఆ రోజు ఫోటో అనేది. ఆ ఫోటోలో ముందుకు వెళ్తున్నట్టుగా ఉన్నారు. అక్కడే పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది. నాకు నిజంగా తిరుపతి వెళ్ళినట్టే ఉందండి వెంకటేశ్వర స్వామిని చూస్తే. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందన్నమాట గుడి. ఇంకా అద్దాల మేడ అనమాట. చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు జంగారెడ్డిగూడెంకి వస్తే ఈ గుడికి రండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది. అలాగే ఇంకా ఇలా వచ్చేస్తుండగా ఇక్కడ ఒక చెట్లు అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా దేవుడికి సంబంధించినవి, ఉసిరి చెట్లు, జన్మ చెట్లు, రావి చెట్లు అని ఇంకా అలా అన్నీ కూడా ఒక్కొక్క నక్షత్రం అని చెప్పి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి ఏంటి అనేసి వివరంగా అయితే రాశాడనమాట. ఇంకా ఇదండి చుట్టూరు అయితే గుడి అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వస్తే కనుక కంపల్సరీగా రండి. తిరుపతి వచ్చినా కానీ చాలామంది మద్ది ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని కూడా ఇంటికి వెళ్తారండి. ఇంకా ఇక్కడ అన్నదానం మంగళవారం మంగళవారం ఉంటుంది. చాలా బాగుంటుంది గుడి, తప్పకుండా రండి. Like and share, subscribe. Bye.